హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే వినాయకుడికి మా బొజ్జ గణపయ్యకి చాక్లెట్ల మాల అయితే వేద్దామని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళామండి. చూసా, ఫైవ్ స్టార్ చాక్లెట్ చూసాము. పోయినసారి వేరే చాక్లెట్లు అయితే వేసామండి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఫైవ్ స్టార్ చాక్లెట్లు వేద్దామని చెప్పి వెళ్ళామండి డీమార్ట్లోకి. చూసాము, మాకు రేటుకు తగ్గట్టు చూసుకోవాలి కదండి చాక్లెట్లు. అంత సంవత్సరం అయితే వేసాము, మాకు అంతా బాగానే ఉంది. సంవత్సరం కూడా వేద్దామని చెప్పి మా తమ్ముడు, నేను, మా ఫ్రెండు వెళ్ళామండి. పార్వతి తెలుసు కదా. మేమందరం అయితే డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్లో అయితే చాక్లెట్లు మొత్తం చూసాము. లాస్ట్గా ఫైనల్గా ఏం కుదిరి అంటే ఫైవ్ స్టార్ చాక్లెట్లనే తీసుకున్నామండి. ప్యాకెట్కి వచ్చి ఎన్ని ఉంటాయి, నలభై ఎన్ని ఉన్నాయండి. అలా ఇరవై రెండు ప్యాకెట్లు తీసుకున్నామండి. సోమవారికి అయితే విగ్రహం అయితే పెద్దది కదా, మొత్తం అంతా నిండుగా రావాలని చెప్పి ఇరవై రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. సోమవారికి అయితే బాగా నిండుగా అలంకరించాలని చెప్పి చూసారా, వన్ బై వన్ ఎన్నో ఎన్ని ప్యాకెట్లు, మొత్తం ఇరవై రెండు ప్యాకెట్లు ఇరవై మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నామండి డీమార్ట్లో అయితేను. అవన్నీ తీసుకొని వెళ్ళి చూడండి, ఇలా అయితే ముందుగా మనం అన్ని ప్యాకెట్లు ఓపెన్ చేసి కింద అయితే వేసుకొని పిన్నులు అయితే కొట్టామండి. ఒకదానికి ఒకటి జాయింట్ చేసి మొత్తం పిన్నులు అయితే కొట్టాము మొత్తం అన్నిటికిను. మొత్తం మా ఫ్రెండ్స్ మేమందరమే, అంటే అందరమే తలా ఒక పని చేసుకుంటాం కదండి. మా ఇంటి దగ్గర ఏదైనా ఫంక్షను ఇలాంటి దేవుడివి ఏమైనా ఉంటే అందరూ కూడా ముందుకు వస్తారండి మంచిగా. మా ఫ్రెండ్స్ అయితే మరీ మరీను. అయిగోండి, అలాగా జాయింట్ చేసి పిన్నులు అయితే కొట్టాము. అలాగా కొట్టి ఒక పెద్ద మాలలాగా అయితే తయారు చేసామండి. చూడండి, అలాగా అలా మొత్తం మొత్తం అన్ని చాక్లెట్లు కూడా అలానే పిన్నులు కొట్టేసామండి. మొత్తం అందరం కలిపి తల ఒక చెయ్యేసి మొత్తం అయితే పిన్నులు కొట్టాము. ఆ చాక్లెట్ల మాల దేవుడికైతే ఎలా వేసామో ఎలా కొట్టామో అనేది నెక్స్ట్ వీడియోలో, సోమవారికి ఎలా అలంకరించామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పటికే దీనికే లెంత్ ఎక్కువైపోయింది కదా, అందుకని చెప్పి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. Bye friends.